ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ఆరు నెలల లోపలనే మరి ఈరోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు దానికి చట్టబద్ధత కల్పిస్తారు కల్పిస్తాను అసలు నీకు రాష్ట్రానికి సంబంధించిన విషయమే కాదని ఈరోజు చెప్తున్నమాట మరి గతంలో ఏం చెప్పినో చట్టబద్ధత కల్పించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్న వ్యక్తివి ఇప్పుడేమో కేంద్రం మీద పడేస్తున్నాం కేంద్రం సంగతి కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలుసు పచ్చి మోసం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ తెలుసు కానీ నీ వైఖరి మరి ఇవేది చేస్తలేవు దాంతో పాటు ఇంక అనేక ఎంపీలు మహాత్మా జ్యోతిబా పులే గారి పేరుతోటి ఎంబెడతాను చట్టబద్ధమైనటువంటి బీసీ సప్తాన్ని తీసుకొస్తాను దానికి కేంద్రం అంట చట్టబద్ధమైనటువంటి మహాత్మా జ్యోతి మహాత్ముల పేరుతోటి బీసీ సప్లం తీసుకొస్తా అని అట్లనే ఇంకా చాలా వ్యక్తులు ఈ బీసీ సంక్షేమం ఎంబీసీల అభివృద్ధి కొరకు ఎంబీసీల యొక్క అభివృద్ధిని వాళ్ళ యొక్క ఆకాంక్షల్ని పరిరక్షణ కొరకు చాలా ఎంబీసీల విషయంలో కూడా నువ్వు ప్రత్యేకటువంటి మంత్రిత్వ శాఖతో పాటు మరి ఈ రకంగా కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి దానికి కూడా కార్పొరేషన్లతో పాటు ఫెడరేషన్లన్నీ ఎన్నైతే బీసీ కులాలు ఉన్నాయో ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఫెడరేషన్లకు కూడా ఎన్నికలు జరిపి దానికి కూడా నిర్వహణ కొరకు పది లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తాను చెప్పింది దీనికి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నువ్వు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏం చెప్తున్నాం కేవలం నలభై రెండు శాతం పేరు తోటి స్థానిక సంస్థల్లో అర్బన్ బాడీస్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి బిల్లు పెట్టి బిల్లు కేంద్రానికి పంపిన నా చేతిలో ఏం లేదు ఇక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి తప్ప బీసీలకు ఇంకా స్థానిక సంస్థలలో అర్బన్ బాడీస్ రిజర్వేషన్లు రావాలని చెప్పిన ఓకే ఇది కేంద్రం మీద ఏదో దుమ్మెత్తిచ్చి రాజకీయం పబ్బం గడపడానికి కొరకే రేవంత్ రెడ్డి గారు ఈ పనిచేసినది మాకు పూర్తి అర్థమైంది కానీ ఈ కామారెడ్డి డిక్లరేషన్ ఉన్నాయి ఇంకా చాలా అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల్ని నువ్వు చాలా చెప్పినావు కదా బీసీలకు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెడతా అని ఇది కేంద్రానికి సంబంధమా రెండు బడ్జెట్లు ఇది ఇరవై వేల కోట్ల రూపాయలు కాదు కదా నువ్వు ఐదు వేల కోట్ల రూపాయలు కూడా పెట్టలే దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత కేంద్రం అయితే బీసీల పట్ల మొదటి నుంచి మోసం చేసినటువంటి పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు బీసీ డిక్లరేషన్ చెప్పిన అందుకొరకు ఏమన్నావు ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడతాం అట్లనే ప్రతి బీసీలో ఉన్నటువంటి ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం దాంతోపాటు ఎంబీసీలకు కూడా మంత్రిత్వ శాఖ పెడతా అని చెప్పినాం అది ఒకటే కాదు చెప్పిండు చిన్న వ్యాపారులకు కానీ యువ యువత యువ వ్యాపారులకు కానీ మరి అట్లనే చిన్న వ్యాపారులు యువ యువతకు సంబంధించిన వ్యాపారాలు స్థాపించుకోవడానితో పాటు ఇంకా నాలుగు విషయాలు చెప్పిండు ఏమని చెప్పిండు ఇలా ఉన్నత విద్య చదువుల కొరకు వడ్డీ లేని రుణాలు మరియు పది లక్షల వరకు పూచీకత్తు లేకుండా ఎలాంటి షురిటీ లేకుండా మరి అటువంటి చిన్న వ్యాపారులు యువ వ్యాపారులకు మరి వడ్డీ లేని రుణాలతో పాటు పది లక్షల వరకు ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాలు ఇస్తారు చెప్పండి మరి ఈ రకంగా ఏమైనా యువ వ్యాపారులు లేరు మరి చిరు వ్యాపారులు లేరు వడ్డీ లేని రుణాలు లేరు ఇంకా ఒక పేరు చెప్పినాం ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరుతోటి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరుతోటి ఏం పెడతా అని చెప్పినావు ఐక్యతా భవనాలతో పాటు జిల్లా ఏడుపాటులో కూడా యాభై లక్షల రూపాయలకు మించకుండా జిల్లా ఏడుపాటులో కూడా మహాత్మా జ్యోతిబాబు పులే పేరుతోటి బీసీ భవనాలు కడతాను అదే రకంగా మళ్ళా ఇంకా పాటు ఏం చెప్పిండు ఈ భవనాలల్లనే ఒక కన్వెన్షన్ ఏర్పాటు చేసి అంటే కన్వెన్షన్ హాల్ కట్టి దాంట్లో ఆ కన్వెన్షన్ హాల్లోనే స్టడీ సర్కిల్ లైబ్రరీ దాంతోపాటు క్యాంటీన్ బీసీ లక్షణ బీసీ కార్పొరేషన్ ఆఫీస్ జిల్లా కూడా అదే కాంప్లెక్స్ లో ఉంటుంది ఇదంతా ఒక బీసీ స్టడీ సర్కిల్ లైబ్రరీ క్యాంటీన్ బీసీ వెల్ఫేర్ ఆఫీస్ కూడా అదే ఆధీనంలో ఉంటుందని చెప్పి ఈ రకంగా చెప్పినాం దాంతోపాటు ఇంకేం చెప్పినావు అట్లనే నవోదయ విద్యా విద్యాలయాల తరహాలో నవోదయ విద్యా విద్యాలయాలు ఒక కొత్త గురుకులం ఏర్పాటు చేసి జిల్లా హెడ్ కూడా డిగ్రీ కళాశాలను కట్టిస్తా అని చెప్పినావు అట్లనే మన ఇంకో విషయం కూడా చెప్పినాం ఆ చదువుకునే విద్యార్థులకు సంవత్సరానికి మూడు లక్షల ఆదాయం మించకుండా ఉన్న వారితో పాటు మరియు ఇంకా ర్యాంకులతో సంబంధం లేకుండా మూడు లక్షలకు ఆదాయం మించకుండా ఉన్నటువంటి విద్యార్థులు దాంతోపాటు ర్యాంకులతో సంబంధం లేకుండా నూటికి నూరు శాతం ఫీమస్ రియంబర్స్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటున్నామని చెప్తున్నారు అట్లనే ఇంకా చేతి వృత్తుల విషయానికి వస్తే ఇప్పుడు గతంలో బిఆర్ఎస్ పార్టీ చేతి వృత్తులు ఏవైతున్నాయో ఇలా యాదవ్లకు గొర్రెలు పనిచేసిన కమ్మరి కుమ్మరి ఎన్నైతే బీసీలో ఉన్నటువంటి కుల వృత్తులు చేసుకునే ఉన్నాయో అవన్నిటికీ కూడా పట్టణాలకు వలసమైనటువంటి వారందరినీ కూడా మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో కులవృత్తులు చేసుకోవటానికి కొరతం అనేకటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చింది గతంలో ఉన్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఇలా నువ్వు మర్చడానికి ఏం చేసినావు నువ్వు కొత్తగా అయితే ఓని కొత్త వృత్తి పనులకు ఏం చెప్పింది అంటే కూడా కొట్టేసినావు కేసీఆర్ పెట్టినటువంటి పథకాలే తీసేసినావు కానీ ఇప్పుడేం చెప్తున్నాడంటే చేతి వృత్తులు ఉన్నటువంటి భడ్రంగి కానీ మంగలి కానీ చాకలి కానీ స్వర్ణకారులు కానీ ఈ రకంగా వాళ్ళందరికీ ఏమనుడంటే అంటే వీళ్ళందరికీ జాగాల కొరకటి వాళ్లకు కట్టుకోవటానికి దుకాణాల స్థలాలను గవర్నమెంటే ఫ్రీ ఇచ్చి ప్రతి మండలపాటల్లో యాభై షాపులకు తగ్గించకుండా మండలపాటల్లో కమ్మరి కుమ్మరి ఎన్నైతే పులవృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారో కనీసం యాభై షాపులకు తగ్గకుండా అదే కాంప్లెక్స్ లో నిర్మాణం చేపిస్తా ఇలా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలా చేతి వృత్తుల వారికి ఇంకొక మాట చెప్పినాం ఏదైతే బీసీలలో ఉన్నటువంటి కుల వృత్తుల వారు ఉన్నారో పెన్షన్ కూడా ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం యాభై ఏడు సంవత్సరాల వృద్ధాప్య పెన్షన్ ఇస్తుందో నేను యాభై సంవత్సరాలకే ఈ కుల వృత్తులు చేసుకునే వారందరికి కూడా వృద్ధాప్య పెన్షన్ ఇస్తా అని చెప్పినావు ఇన్ని మోసాలు చేసి ఇవాళ ఏం అంటే ఒక ఒక స్థానిక సంస్థల ఎన్నికల గురించి చెప్పలే బిడ్డ అందుకోలేకే కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇలా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా బీసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం కూడా నీకు అడగటానికి ఇలా అవకాశం ఎందుకు అంటే నువ్వు పద్దెనిమిది నెలలు అయిపోయింది ఇందుకే నేను చెప్పింది ఒక్కటి చేయలే కానీ ఇలా బీజేపీ ప్రభుత్వం మీద ఢిల్లీలో పోయి జంతర్ మందర్లా ధర్నాలు చేసి డ్రామాలు చేస్తామంటే తప్పకుండా బీసీలు రేపు రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఓటు ద్వారా పాత్ర ఇస్తారు రేవంత్ రెడ్డి నువ్వు బీసీలు అంటే అనుకుంటున్నావు బీసీలను మోసం చేయొచ్చు కదా అనుకుంటున్నావు కానీ బీసీలను ఎన్ని రోజులు మోసం చేస్తావు ఇలా బీసీలలో కూడా ఒక చైతన్యం వచ్చింది ఇట్లా రేవంత్ రెడ్డి గారు అత్యాశ చూపి